బీహార్లో ఫస్ట్ ఫేజ్ అసెంబ్లీ ఎలక్షన్స్ ప్రచార సమయం ముగిసింది. ఇవాళ సాయంత్రం 5 గంటలకు ప్రచారం మైకులు మూగబోయాయి. తొలి విడతలో భాగంగా మొత్తం 18 జిల్లాల్లోని 121 అసెంబ్లీ స్థానాల్లో ఈ నెల 6న పోలింగ్ జరగనుంది. పోలింగ్ నేపథ్యంలో అధికారులు అన్ని ఏర్పాట్లు ఇప్పటికే పూర్తి చేశారు. ఎన్నికల ప్రచారానికి చివరి రోజు కావడంతో అధికార ఎన్డీఏ, ప్రతిపక్ష మహాగఠబంధన్ కూటమికి చెందిన స్టార్ క్యాంపెయినర్స్ ఒక రేంజ్లో ప్రచారం చేశారు. JD Nadda, Rajnath Singh, Yogi Adityanath తో పాటు ప్రధాని నరేంద్ర మోదీ సైతం బీహార్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఇక విపక్ష కూటమి తరపున రాహుల్ గాంధీ, Tejashwi Yadav తో సహా ఇతర నేతలు కూడా విస్తృతంగా ప్రచారాలు నిర్వహించారు. బీహార్లో మొత్తం 234 అసెంబ్లీ స్థానాలకు రెండు విడతల్లో ఎన్నికలు నిర్వహిస్తున్నారు. తొలి విడతలో 121 అసెంబ్లీ స్థానాలకు, రెండో విడతలో మిగతా 113 స్థానాల్లో పోలింగ్ జరగనుంది. నవంబర్ 11న రెండో విడత పోలింగ్ నిర్వహిస్తారు. రిజల్ట్స్ని నవంబర్ 14న రిలీజ్ చేస్తారు. ఇక ఈ ఎన్నికలో 85 ఏళ్లు పైబడిన వృద్ధులకు, 40%కి పైగా అంగవైకల్యం ఉన్నవారికి ఇంటి వద్ద నుంచే ఓటు వేసే అవకాశం కల్పించారు. మొత్తంగా ఈసారి బీహార్ ప్రజలు ఎవరికి అధికారం అప్పగిస్తారో తెలియాలంటే నవంబర్ 14 వరకు వేచి చూడాలి.